నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves Patny సెంటర్లో ఉన్నానండి. ఈరోజు అన్ని కూడా హ్యాండ్లూమ్ ధూపియానా ఎంత బాగున్నాయో. మనకి ఏంటంటే లైట్ వెయిట్ ఉంటాయి, ఫంక్షన్స్కి బాగుంటాయి, మంచి బడ్జెట్లో చాలా చక్కగా మనం ఎంత అనుకుంటున్నామో ఆ బడ్జెట్లో అన్నట్టుగా వస్తాయి. ప్యూర్ వస్తాయండి, హ్యాండ్లూమ్ వస్తాయి. మరి ఆలస్యం చేయకుండా చూసేద్దాం రండి. నాగార్జున హ్యాండ్లూమ్ దూపియానా ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఇవి వచ్చేసరికి మనకి four thousand one ninety five madam. కొన్ని ఫోర్ థౌజండ్ నైంటీ ఫైవ్ నుంచి కూడా ఉన్నాయి. బట్ ఈ శారీస్ ఏంటంటే మనం ఒకప్పుడు ఏంటంటే పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదమూడు వేలు ఆ రేంజ్ కూడా సేల్ చేసాము.
చూసేవాళ్ళం, అవును.
సేల్ చేసాము. సేమ్ అదే కాన్సెప్ట్లో ఇవి లైట్ రేంజ్లో వచ్చినాయి.
అచ్చా, ప్యూరే వస్తుంది కానీ మనకు పదిహేను వేల రేంజ్ అక్కర్లేకుండా మన బడ్జెట్లో వస్తుంది కదా.
ఆ, అది
హ్యాపీ కదా, అందరూ కొనుక్కోగలుగుతారు.
four thousand one ninety five madam.
చాలా బాగుందండి. four thousand One ninety ఫైవ్లో ఎంత బాగుంది.
అది గిఫ్ట్ పర్పస్ సాఫ్ట్ ఉంటుంది మేడం.
పట్టు కూడా చాలా బాగుంది కదా.
మెటీరియల్ కూడా చూసారనుకుంటే
ఏదో గుచ్చుకునేవి పిచ్చి పిచ్చి వస్తున్నాయండి ఈ మధ్యన, అది కాదు, ఇది వచ్చి మనకు ప్యూర్ వస్తుంది, దూపియానా పట్టు వస్తుంది, హ్యాండ్లూమ్ వస్తుంది.
ప్యూర్.
ఇవే రామ్యాంగో పట్టు వాటిలో ప్యూర్ బెనారస్ పట్టులో మనం ఇరవై వేల్లో కొన్నామండి, అలాగే కొన్నాం.
ఇదేంది పద్నాలుగు వేలు, పదిహేను వేలు ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్. సేమ్ అదే కాన్సెప్ట్లో మేడం.
అలా చూసినప్పుడు మనకి ఇది బెటర్ కదా, హాయిగా. ఎంత బాగున్నాయి saris. Four thousand ninety ఫైవా
Thousand ninety five four thousand ninety five madam.
వారిని చాలా బాగున్నాయి, రెండు వైపులా కూడా చక్కగా ఎంత బాగుందో చూడండి.
Colour combination కూడా చూసారంటే డిఫరెంట్ డిఫరెంట్గా.
ఇవన్నీ కూడా ప్యూర్ వస్తాయండి. ఫోర్ థౌజండ్ నైంటీ ఫైవ్లో ప్యూర్ అంటే అసలు ఎంత బాగున్నాయి.
నైంటీ ఫైవ్
నేను అన్నాను నాగార్జున్ని, నేను ఇంటికి వెళ్ళిపోతాను, నాకు ఓపిక లేదు, నువ్వు చెప్పమ్మా, నువ్వు వీడియో నువ్వు చెప్తానంటే నేను కూర్చుంటానన్నా.
ఇవి కూడా దాంట్లోనే
తీరా చీరలు చూస్తే నేను మాట్లాడాలనిపిస్తుంది నిజంగానమ్మా.
మాటలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
చాలా వర్త్ అండి, ఎక్కడ ఈ క్వాలిటీ లేదు, ఇంత మంచి ధర లేదు, మీరు మిస్ చేసుకోకుండా తీసుకోవచ్చు. ఇది చాలా బాగుంది శారీ.
చూడండి మంచి కాంబినేషను.
ఇవి మనకి ఫిఫ్టీన్ అలా వచ్చిన కలెక్షన్ అండి. ప్రస్తుతం ఏంటంటే కొంచెం లైట్లో కొద్దిగా మనకి డబుల్ వర్క్ కాకుండా కొంచెం తగ్గించి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు.
సింగిల్ వార్ప్లో మేడం, క్వాలిటీ ప్యూరు మనకి సింగిల్ వార్ప్.
ప్యూర్ వచ్చింది కదా మరి మీకు హాయిగా నాలుగు వేలలో ప్యూర్ ఎంత బాగుంది అసలు. నాలుగు వేల తొంభై ఐదు అండి, ఎంత బాగుంది శారీ. జరీ కూడా చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. ఇవన్నీ ప్యూర్ వచ్చాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి.
కాంబినేషన్స్ కూడా చూసుకుంటే మేడం ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఫోర్ థౌజండ్ నైంటీ ఫైవ్లోనండి, ఎవరి ధరకి ఇవ్వలేరు అంతే.
నైంటీ ఫైవ్ రూపీస్.
ఇంకా మళ్ళీ అనుకోవడం కూడా ఇంకా అనవసరం, కానీ మీకు ఈ ధరకి రావాలి. ఇవే ఇప్పుడు సెవెన్ ఫైవ్ ఎయిట్ ఫైవ్ ఆ రేంజ్ కూడా అమ్ముతున్నారు. అలా చూసుకున్నప్పుడు ఇది మనకు చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చిందండి. ఇది బాగుంది, ఈ డిజైన్ చాలా బాగుంది
దీంట్లో త్రీ కలర్స్ వచ్చినాయి మేడం.
కదా. త్రీ కలర్స్ వచ్చాయి.
త్రీ కలర్స్ వచ్చినాయి.
ఈ డిజైన్ చాలా బాగుంది. ఈ బుటీ స్టైల్ అంతా బార్డర్లో ఎలా వచ్చింది, పెద్ద పెద్ద బుటీస్ అండి, మీనాకారి. పిల్లలకు కూడా ఒకటి తీయచ్చు, ఎంత బాగున్నాయో. కంప్లీట్ లైట్ వెయిట్లో ఉన్నాయి.
గిఫ్ట్ పర్పస్ కానీ స్మాల్ అకేషన్స్ కానీ
ఇది కూడా చాలా బాగుంది కలర్.
ఇవన్నీ కూడా four thousand ninety five madam.
వా, ఇది కూడా చాలా బాగుంది.
కాంబినేషన్ చూసారంటే మేడం ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్.
నెక్స్ట్ మంచి రెడ్కి పింక్,
పింక్. ఇప్పుడు దాకా ఏంటంటే కాంట్రాస్ట్లో చూస్తాం మేడం. ఇవన్నీ ఏంటంటే సెల్ఫ్ కాంబినేషన్స్ ఇవి. Single colour, Single colour ఇవి.
single colour. అంటే దీనికి మన కాంట్రాస్ట్ ఇక్కడ వరకు కాంట్రాస్ట్ చూస్తామండి. ఇప్పుడు ఇవి ఏంటంటే మనకి సింగిల్ వస్తాయి.
ఇవన్నీ ఏంటంటే సింగిల్ కలర్ సెల్ఫ్ కాంబినేషన్స్.
Single వచ్చి చక్క అంటే మాకు కాంట్రాస్ట్ వద్దు అని అనుకుంటే సింగిల్లో వస్తాయి.
అది సెల్ఫ్
బ్లౌజ్ కూడా మనకి semi,
zari blouse madam, weaving blouse వస్తుంది.
అచ్చా,
అంటే ప్లెయిన్ అలా కాకుండా
కొంచెం వీవింగ్ తోటి వస్తుంది. ఎంత బాగున్నాయండి శారీస్, ప్యూర్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
కొద్దిగా వీవింగ్ బ్లౌజ్ వస్తుంది, జరీ బ్లౌజ్
ప్యూర్ హ్యాండ్లూమ్ దూపియానా హ్యాండ్లూమ్ వస్తుంది, ధర తక్కువలో వస్తుంది.
దూపియానా. మనకి సెల్ఫ్ వచ్చేసేది madam four thousand one ninety five self.
అచ్చా, కొంచెం ఒక వంద రూపాయలు పెరిగింది అంతే.
ఒక వంద రూపాయలు పెరిగింది.
ఇవి కాంట్రాస్ట్ వచ్చి four thousand తొంభై sorry four thousand ninety five.
Four thousand ninety five ninety five rupees అది.
ఇవి four thousand one ninety five.
Yes madam.
Gifting purpose అదిరిపోతుందమ్మా, పెళ్ళిళ్ళలో మనం పెట్టాలి అనుకున్నా కూడా చాలా బాగుంటుంది.
Gifting purpose కానీ మేడం, స్మాల్ అకేషన్కి చాలా బాగుంటుంది.
అవును,
మెటీరియల్ కూడా ప్యూర్ మేడం, హ్యాండ్లూమ్ మెటీరియల్ వస్తుంది. దాని మీద ఏంటంటే
ఎంత బాగుందో శారీ, సూపర్ శారీస్ అండి. మీకు ఎవరికైనా నచ్చేస్తే హాయిగా మీరు పర్చేజ్ చేసుకోండి. స్టోర్ అయినా విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్ కూడా తీసుకోవచ్చు.
ఆన్లైన్ బుక్ చేసుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది, వైన్ కలర్ మంచిగా వచ్చింది.
మంచి wine grape juice shade madam,
బార్డర్ అంతా కూడా సిల్వర్ ఇచ్చారు, అంటే మనకి సెల్ఫ్ వస్తుందండి. బ్లౌజ్ మాత్రం డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక రెడ్, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
మంచి రెడ్
చాలా బాగున్నాయండి శారీస్ ఇవాళ. అసలు అంతకుముందు వీడియో కూడా చేశాను నేను, బొబ్బిలి కాటన్ అవి చేసా, అవి బాగున్నాయి బడ్జెట్ రేంజ్లో. ఇవి కూడా మనకు ఐదు వేల రూపాయల లోపులో. నాకైతే ఎంత బాగా నచ్చాయో శారీస్. క్లాత్ బాగుందండి, కలర్స్ బాగున్నాయి. ప్లస్ ఇందులో మళ్ళీ మనకి హ్యాండ్లూమ్ పట్టు ఇచ్చేసారు. రా సెమీ రామాంగో అని పిచ్చి పిచ్చి వస్తున్నాయండి మూడు వేల తొమ్మిది వందలు ఆ రేట్లో. అలా చూసుకున్నప్పుడు ఇది మనకి ప్యూర్ వచ్చింది కదా, హాయిగా ప్యూర్ వచ్చింది.
ప్యూర్ మేడం, ప్యూర్ హ్యాండ్లూమ్ దూపియానాలో
అసలు చూడండి, రామాంగో పట్టు ఐదు వేల రూపాయల లోపులో, నాలుగు వేల నూట తొంభై ఐదు మాత్రమే.
సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. నాలుగు వేల నూట తొంభై ఐదు మేడం అంతే.
అది ఐదు వేలు కూడా కాదు అసలు. అసలు ఎంత బాగున్నాయో చూడండి శారీస్, చాలా బాగా ఇచ్చారు సఖీ గారు, బాగున్నాయి. పెద్ద స్టోర్లలో ఏంటంటే వీళ్ళు బల్క్గా రెండేసి వేలు మూడేసి వేలు అలా చీరలు కొంటారు కాబట్టి మనకు ఒక బెస్ట్ ప్రైస్లో వస్తాయండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడు
ఈ బుటీ వచ్చి మీనాకారి వీవింగ్ వచ్చింది. తర్వాత ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ చూసే ముందు మీరు వీడియోని స్కిప్ చేయకండి, ఎందుకంటే చీరలు చాలా బాగున్నాయి.
ఇది all over concept madam. ఇప్పుడు వరకు బుటా చూసాము,
మీరు అలా చూపిస్తూ ఉంటే చూస్తూనే ఉంటారని నాకు తెలుసు. వీడియోని స్కిప్ చేయకండి. Next all over weaving.
ఇది ఆల్ ఓవర్ బేస్ మేడం. ఇది ఆల్ ఓవర్లో కూడా మనకి silver zari, gold zari madam, two type of zari వస్తుంది మనకి.
అచ్చా, బార్డర్ కూడా మంచి కంచి బార్డర్ ఇచ్చారండి.
బేస్ వచ్చేసరికి అండ్ గోల్డ్.
ఇవి సిల్వర్ బుట్టి, ఇది గోల్డ్ బుట్టి. చక్కగా మనకి దూపియానా హ్యాండ్లూమ్ పట్టు, ఎంత బాగుందో శారీ. కొంచెం హెవీగా కావాలనుకుంటే ఇలా వెళ్ళచ్చు.
కొద్ది గ్రాండ్గా కావాలి, హెవీగా కనపడాలనుకుంటే బెస్ట్ ఆప్షన్ మేడం.
ఇది ఎంతవరకు ధర ఉందమ్మా?
ఇది వచ్చేసరికి మనకి same madam, four thousand one ninety five.
అంతే, four thousand one ninety ఫైవ్లోనే వస్తుంది.
One ninety five
ఇది కూడా four thousand one ninety ఫైవ్లో వస్తుందండి.
one ninety five. కలర్స్ చూసుకుందాం మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కలర్.
కలర్స్ బాగున్నాయి, కొంచెం డార్క్ కలర్ లాగా, అంటే ఫంక్షన్స్కి మనం కట్టుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తాయండి saris. Four thousand one ninety five మాత్రమే, చాలా బాగున్నాయి.
One ninety five madam. దాంట్లోనే ఇది ఒక one of different design madam. అది
ఇది బాగుంది. మళ్ళీ ఈ డిజైన్ నాకు బాగా నచ్చింది, అంటే ఇంతవరకు చూడలేదు. చాలా బాగుంది డిజైన్, మంచి మెరూన్ కలర్లో చాలా బాగా వచ్చింది. బడ్జెట్ రేంజ్లో దూపియానా హ్యాండ్లూమ్ శారీస్ అండి, హ్యాండ్లూమ్ పట్టు.
ఇవి కూడా four thousand one ninety five madam.
ఇవన్నీ మనం అసలు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్లో చూసాం. అమ్మో ఏం కొనుక్కుంటాం బాబాయ్ ఇంత ఖరీదు అనిపించింది.
ఫిఫ్టీన్లో
ఇప్పుడు చూడండి చక్కగా మన బడ్జెట్లో ఎంత బాగా వచ్చాయో. చాలా కలెక్షన్ వచ్చింది.
దాంట్లోనే ఇది ఒక డిఫరెంట్,
మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. చాలామంది ఇవి ఏడు వేలు ఎనిమిది వేలు అమ్ముతున్నారండి, ఆరు వేల పైనుంచి అమ్ముతున్నారు. రెండు వేల డిఫరెన్స్ ఉంది ఖచ్చితంగా. అలా చూసుకున్నప్పుడు మనకి సఖీలో మంచి ధరలో వచ్చిందండి.
దాంట్లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ మేడం.
ఎల్లో చాలా బాగుంది, మంచి కలర్.
కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది మేడం.
ఎంత బాగుందో శారీ కదా. ఇది మనకి పదమూడు వేల రూపాయల్లో వచ్చింది.
Yes madam, same
ఇక్కడేమో కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి పట్టు border, అంతే three thousand Six ninety ఫైవ్లో ఎంత బాగా వచ్చిందండి శారీ, చాలా బాగుంది.
three thousand six ninety five. Three thousand six ninety five.
Three thousand six ninety five మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చింది. కాకపోతే పట్టులో మనకు అవి డబుల్ వీవింగ్ వస్తే, ఇవి సింగిల్ వీవింగ్ వస్తాయి, అంతే తేడా, అంతే క్వాలిటీ పేరు.
ఇది సింగిల్ వీవింగ్ వస్తుంది మేడం, అంతే. క్వాలిటీ ప్యూర్, సింగిల్ నేత, అది డబల్ నేత అంతే.
అయినా కూడా ధర తక్కువలో ఇచ్చారు కదా.
బట్ లుక్ వైజ్ అయితే సేమ్ కాస్ట్లీ గెటప్ ఉంటుంది మేడం.
అవును, కడితే ఆల్మోస్ట్ అలాగే ఉంటుందమ్మా. ఇలాంటిది నాకు ఎనిమిది వేల ఐదు వందల్లో ఉంది. అలా చూసుకున్నప్పుడు హాయిగా ఇదే బాగుంది కదా. ఇది ఎంత బాగుందో చూడండి, పింక్ కలర్, ఇది చాలా బాగుంది శారీ. ఆ కలర్ ఇంకా బాగుంది.
చూడండి మంచి కలరు.
అంటే వీవింగ్లో మీరు ఎలాంటి డిజైన్ కావాలంటే ఆ డిజైన్కి మీరు వెళ్ళొచ్చు.
ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ మంచి కంచి బార్డరు, చీరంతా చిన్న బుటీ స్టైల్ వచ్చింది.
బుటా మిడిల్లో మీనా వర్క్ మేడం,
అవును,
చాలా బాగుంటుంది.
ఆ బుటీలో మీనాకారి వీవింగ్ వచ్చిందండి, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. రెడ్ అయితే ఎంత బాగుందో చూడండి, రెడ్ ఇంకా బాగుంది.
మంచి రెడ్ మేడం, సూపర్ చీర. ఒక్కసారి మొత్తం ఓపెన్ చేస్తాను మేడం ఈ చీర. సూపర్ రెడ్లో కూడా మంచి బ్రైట్ రెడ్ మేడం ఇది.
రెడ్ ఇంకా బాగుంది కదా, మంచి రెడ్, మంచి రెడ్ అండి, ఎంత బాగుందో.
సూపర్ ఉంటుంది.
చాలా చాలా బాగుందండి. ఇవి ఏంటంటే మీకు చక్కగా త్రీ థౌజండ్ చేంజ్ నుంచి మొదలు పెడితే four thousand one ninety five మాత్రమే ఉన్నాయి.
Ninety five. Yes madam.
ఇవన్నీ కూడా ఒకటి ఇవ్వండి అమ్మా, ఒకసారి వేసుకుని చూస్తా. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి, కాకపోతే సింగిల్ వీవింగ్.
Pure handloom dupion madam.
మనం పదివేలు అలా తీసుకున్న శారీస్ ఏంటంటే మనం డబుల్ వీవింగ్లో తీసుకున్నాము, ఇలా వస్తాయి శారీస్.
Yes,
ఇంకా రామాంగో పట్టులో ఏంటంటే పదిహేను వేలు ఆ ఉండే డిజైన్స్ తక్కువలో చేశారు. చక్కగా ఎంత బాగున్నాయి చూడండి. ఇది మనకి ఫోర్ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లోనే వస్తుంది. చాలా వరకు కూడా four thousand ninety five, four thousand one ninety ఫైవ్లో వస్తాయి. రామాంగో శారీస్, రామాంగో అనకూడదు కాబట్టి దూపియానా హ్యాండ్లూమ్ దూపియానా పట్టు, చక్కగా సిల్వర్ తోటి చిన్న బ్లౌజ్ అండి, బుట్టీతోటి ఎంత బాగుందో బ్లౌజ్.
handloom dupion.
ఇందులో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఏదైనా కలర్ కావాలనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్
ఇవి వచ్చేసరికి pure silk madam.
ప్యూర్ సిల్క్లో కొత్త,
Pure సిల్క్లో వన్ ట్వంటీ గ్రామ్స్.
అచ్చా ఇది కూడా ఉంటుంది మళ్ళీ
దీంట్లో ఏంటంటే త్రీ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్లో ఎయిటీ గ్రామ్స్ వస్తుంది.
Eighty grams.
Eighty grams. ఇది వచ్చేసి వన్ ట్వంటీ గ్రామ్స్.
ఓకే,
ఈ ప్రైస్ వచ్చేదానికి మనకి, సారీ, ఇది వచ్చేసి ఎయిటీ గ్రామ్స్. ఇది ఇది ఎయిటీ మేడం.
ఇది ఎయిటీ గ్రామ్స్.
వన్ ట్వంటీ కూడా ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా.
ఓకే,
ఇది వచ్చి five thousand three ninety five. అది ప్యూర్ మెటీరియల్ వస్తుంది, ప్యూర్ సిల్క్ ఇది.
ప్యూర్ మెటీరియల్. అచ్చా, ప్యూర్ సిల్క్ అండి. మనకి చక్కటి డిజైన్స్, జాబ్ చేసేవారికి బాగా నచ్చే శారీస్ ఇవి. నేను కూడా బాగా ఇష్టపడతాను. ఇవి ఏంటంటే అబ్బాయి చెప్పినట్టు, నాగార్జున చెప్పినట్టు ఏంటంటే మనం గ్రామ్స్లో తీసుకోవాలి, గ్రామ్స్లు బట్టి రేట్ ఉంటుంది.
అది
కొంతమంది ఏమంటారంటే అరే అక్కడ ఆరు వేలు ఉంది, ఇది మేము మూడు వేలకే కొన్నామంటారు. అది గ్రామ్స్ తేడా ఉంటుందండి. మీకు ఇప్పుడు మనం చూసేది ఏంటంటే ఇది దీంట్లోంచి ఏంటంటే మళ్ళీ సిక్స్టీ గ్రామ్స్ అలా ఉంటే ఇంకా రేట్ తగ్గుతుంది, ఇంకా పలచగుంటుంది బట్ట, ఇంత అందంగా ఉండదు.
ఎయిటీ గ్రామ్స్ అలా తగ్గుతుంది అది. ఇవి దీంట్లో కూడా చూసారంటే కలర్ కాంబినేషన్స్ మేడం ఒకదాని మించి ఒకటి.
చాలా బాగుంది డిజైన్. అవును
చూసారంటే ఇవి హ్యాండ్ పెయింట్ లాగా ఉంటుంది గెటప్.
అవును,
అది paint base but printed concept ఇది.
అచ్చా,
అలా కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్స్క్లూజివ్ మేడం. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కాన్సెప్ట్ చూసారా? కలర్స్ కూడా చూసారు అంటే అసలు ఎక్సలెంట్ ఉంటాయి షేడ్స్.
ఓకే, ఎంత బాగున్నాయండి అసలు శారీస్. ఫైవ్ థౌజండ్ చేంజ్ ఉన్నాయి.
త్రీ
మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే కూడా మీరు తీసుకోవచ్చు. ఇవి రఫ్ అండ్ టఫ్గా మీరు ఎలా కట్టండి మన్నుతాయి. కంప్లీట్ లైట్. ఇది చాలా బాగుంది నాగార్జున, తీసుకుంటే బాగుండా అని అనిపిస్తుంది.
ఫేవరెట్ మీ ఎల్లో కలరు.
ఎంత బాగుందో చీర.
చాలా బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీ అండి.
సూపర్ ఉంటుంది కాంబినేషన్ కూడా madam.
Pure సిల్క్లో మంచి కలెక్షన్ వచ్చిందండి. మీకు ప్యూర్ సిల్క్లో కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా. ఇది ఇప్పుడు మనకి ఎయిటీ గ్రామ్స్ వస్తుంది. ఈ ఎయిటీ గ్రామ్స్ ఏంటంటే మనకి వచ్చే ధర almost five thousand three ninety five.
Five thousand three ninety five madam. దీనికి అన్నిటికీ బ్లౌజెస్ వస్తాయి మేడం. దీంట్లో మనం సిక్స్టీ గ్రామ్స్ అనుకుంటే వితౌట్ బ్లౌజెస్ వస్తాయి.
ఆహా, విత్ బ్లౌజ్ వస్తాయి.
ఇవి అన్నీ విత్ బ్లౌజెస్. అది
ఇది ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుంది. పెయింట్ అద్భుతంగా ఉంది కదా, కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అసలు కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ మేడం ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్.
ఇవి గ్రామ్స్ని బట్టి కూడా మనకి రేటు మారుతుంది.
మీ కలర్స్ కూడా చూసారంటే మేడం అసలు డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్. అంటే రెగ్యులర్గా పింక్స్ రెడ్స్ అలా కాకుండా టోన్స్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ సిల్క్ అండి. ప్యూర్ సిల్క్లో మనం చూసేది ఎయిటీ గ్రామ్స్.
గ్రామ్స్
ఎయిటీ గ్రామ్స్లో ఏంటంటే five thousand three ninety ఫైవ్లో వస్తాయి.
ninety five.
ఇందులో మీకు సిక్స్టీ వస్తాయి, అది కొంచెం ఫోర్ చేంజ్ ఫోర్ లోపల అలా వస్తాయి. కానీ ఆ క్లాత్తో చూసినప్పుడు మనకి ఈ క్లాత్ బాగుంటుందండి. అదే చెప్పేది, అదే ఒక వెయ్యి రూపాయలు ఎక్కువైనా పెట్టుకుంటే మంచిదే తీసుకోండి, అది మీకు మన్నకం బాగుంటుంది. మీరు రఫ్ అండ్ టఫ్గా ఎలా అయినా కట్టచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది శారీ, మంచి కలర్స్.
చూడండి
మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. బ్లూ అయితే చాలా బాగుందండి.
చూడండి ఎంత బాగుందో కలరు, మంచి
ప్యూర్ సిల్క్ శారీస్ ఎప్పుడూ బాగుంటాయి, ఇంకా ఎవర్ గ్రీన్ అనమాట. ఇంకా మనం ఇది ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరు. నా దగ్గర కూడా ఒక నాలుగు ఉంటాయి. హాయిగా ఉంటుందండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది.
చూసారా.
మనం ఏదైనా జర్నీస్ చేసినప్పుడు, లేదంటే ఎక్కడికైనా టూర్స్కి వెళ్తాం, సమ్మర్ కదా, అలా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు కూడా ఈ చీరలు బాగుంటాయి. వెయిట్ ఎక్కువ పట్టదు, బాగుంటాయి.
నెక్స్ట్ మేడం ఇవి వచ్చేసి ప్యూర్ జెర్సీ టస్సర్.
నెక్స్ట్కి వచ్చాం,
ఇవి వచ్చేదానికి
దేశీ టస్సర్ వస్తుంది ఇది. ఇంకా next లెవెల్కి వచ్చేస్తుంది.
six thousand five ninety five గ్రామ్స్ పెరుగుతుంది. ఇందాక చెప్పాను కదా మేడం, ఇవి ఎయిటీ గ్రామ్స్, ఇది హండ్రెడ్ గ్రామ్స్.
అవును అవును, హండ్రెడ్ గ్రామ్స్ అచ్చా
ఇది హండ్రెడ్ గ్రామ్స్. ఇది ప్యూర్ మెటీరియల్. ఒక థౌజండ్ రూపీస్ పెరుగుతుంది, six thousand five ninety five.
పెరుగుతుంది. ఎంత బాగుందో చూడండి, క్లాత్ కూడా ఎంత బాగుందో. తక్కువకు వస్తుందని కొనడం కంటే కూడా అది క్లాత్ జల్లెళ్ళ ఉంటుంది. కొంచెం మనం చూసుకుని మంచిదే తీసుకుంటే పోయే, ఒక వెయ్యి రూపాయలు ఎక్కువైతే ఎక్కువ అవుతుంది, కానీ మంచిగా తీసుకోవచ్చు. ఎంత బాగున్నాయి ప్రింట్స్ అసలు,
చూసారా మేడం, అల్టిమేట్ సారీ.
latest prints అండి. ఇంకొకటి కూడా టస్సర్లో ప్రింట్స్ని బట్టి కూడా రేటు మారుతూ ఉంటుందండి. ఈ ప్రింట్స్ చాలా బాగున్నాయి, లేటెస్ట్ ఇవన్నీ కూడా.
ఇవన్నీ కూడా prices six thousand five ninety five madam.
అచ్చా,
అది కింద కూడా మనకి జరీ కడ్డీ బార్డర్ ఇస్తాడు. శారీ అంతా వచ్చేదానికి పళ్ళు,
ఇందులో నచ్చిన శారీ ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే.
బాడీ కలర్ మేడం.
అవును,
అలా
కలర్స్ బాగున్నాయి కదా, కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ ఒక్కోటి ఒక్కొక్క డిఫరెంట్ మేడం.
వావ్, ఇది కూడా చాలా బాగుంది.
అది మనకి బాడీ కలర్ అంతా ఇలా వస్తుంది.
అచ్చా, టస్సర్స్లో మనకి ప్యూర్ సిల్క్లోనే క్వాలిటీ పెరిగే కొద్దీ టస్సర్లోకి వెడుతుంది.
అలా అలా
సో ఇందులో డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ ఇవి మాత్రమే కాదు, టస్సర్లో ఇంకా మనకి వర్క్ అన్నీ దొరుకుతాయి కదా, కాంతా వర్క్ ఇవన్నీ దొరుకుతాయి.
వర్క్ ఉంటే కాంతా వర్క్ ఉంటుంది మీకు. దీని మీద చూసారా, సూపర్ శారీ మేడం.
ఈ చీర ఎంత బాగుంది అసలు, గంగా జమున బార్డరు మిడిల్లోనేమో అసలు డిజైన్ ఎంత బాగుందో చూడండి.
ఈ శారీ చూసారంటే మేడం షోలర్ వరకు ఇలా డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. ఇదిగోండి
అచ్చా, ఇలా వస్తుంది.
ఇదిగోండి షోలర్ వరకు మనకి ప్రింట్ వస్తుంది. కుచ్చిల్లో కూడా మనకి బేస్ కలర్ హైలైట్ అవుతుంది మేడం.
ఈ కలరు, అచ్చా ఈ కలర్ వస్తుంది.
అది కింద కుచ్చిల్లో వచ్చేసి ఇలా హాఫ్ డిజైన్ లాగా వస్తుంది డిఫరెంట్గా.
ఓ చాలా బాగుంది.
మనకి సేమ్ మళ్ళీ బ్లౌజ్ వచ్చేదానికి పైన గంగా జమున బ్రైట్ బ్లౌజ్ ఇస్తాడు కాంట్రాస్ట్.
అచ్చా, కాంట్రాస్ట్ చాలా వెరైటీగా ఉందండి శారీ డిజైన్ కూడా చాలా వెరైటీగా ఉంది.
ఇది కూడా
ఇదిగా పక్కకు పట్టి పెట్టండి, అది అది పక్కకు పెట్టండి ఆ పింక్.
డిఫరెంట్ దాంట్లోనే డిఫరెంట్ ప్రింట్.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుందండి. అసలు డైలీ వేర్గా అంటే వర్క్ చేసేవారు చాలామంది డైలీకి ఇది చాలా బాగా కడతారండి. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది, డిగ్నిఫైడ్ లుక్ ఇస్తుంది, ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది అండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కదా, చాలా బాగుంటాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ మేడం. ఇది ఎయిటీ కౌంట్ జరీ బార్డర్ వచ్చిన eighty count five thousand six ninety five.
Eighty count. Okay,
అంటే ప్రింట్ని బట్టి కూడా ఒక కొద్ది ప్రైస్ కూడా చేంజ్ అవుతుంది మేడం.
ప్రింట్ని బట్టి కూడా మనకి రేటు మారుతూ ఉంటుంది.
అలా
ఓల్డ్ అయిపోయిన ప్రింట్స్ కొంచెం తక్కువకు వస్తాయి, కానీ ఇవన్నీ లేటెస్ట్ అండి.
అదే
టస్సర్స్లో ఏంటంటే ప్యూర్ టస్సర్స్లో ప్రింట్ను బట్టి కూడా, నేను కలకత్తా వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ చెప్పారు, ప్రింట్ను బట్టి కూడా రేట్ అనేది మారుతూ వస్తుంది, లేటెస్ట్ ప్రింట్స్.
సేమ్ ఇందాక ఒకటి చూపించాం కదా మేడం, అదే కాన్సెప్ట్లో మనకి ఇది కూడా చూసారా, షోలర్ అంతా ఇలా డైమండ్ డిజైన్ వస్తుంది, షోలర్ బేస్.
అచ్చా, ఇదంతా పళ్ళుకి వస్తుంది. ఓకే ఓకే, అచ్చా, ఆ కలర్ వస్తుంది.
కుర్చీలో వచ్చేదానికి మనకి ఈ కలర్ వస్తుంది. అలా సేమ్ బ్లౌజ్ కూడా చూస్తే
చాలా బాగుంది. అచ్చా, బ్లూ కలర్ మనకి బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి five thousand six ninety five madam.
అచ్చా, నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. టస్సర్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ డిజైన్స్,
చూసారు డిఫరెంట్ డిజైన్ ఇది, లీవ్స్
లీవ్స్ డిజైన్, అది చాలా బాగా ఇష్టపడతారు. ఎంత బాగుందో చూడండి.
ఎక్స్క్లూజివ్గా. సేమ్ ఇది షోలర్ పార్ట్ మేడం. మనకి శారీ అంతా ఇలా వస్తుంది డిఫరెంట్గా.
కుచ్చుల దగ్గర అంతా అలా వస్తుంది. అన్నీ కొత్త డిజైన్స్ అండి టస్సర్స్లో, చాలా బాగున్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూసుకోవచ్చు. కలెక్షన్ చాలా బాగుంది. ఇవి hundred percent pure handloom వస్తాయి.
Pure pure madam, hundred percent pure.
బా, ఇది కూడా చాలా బాగుందమ్మా డిజైన్.
అసలు కాంబినేషన్స్ కూడా చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మేడం.
Next colour చాలా డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. చెక్స్లో వచ్చింది కదా, సరే ఓపెన్ చేద్దాం చెక్స్లో.
ఇది చెక్స్లో వచ్చింది మేడం. చెక్స్లో మనకి పళ్ళు బార్డర్ కాంట్రాస్ట్ వచ్చేసి ఓన్లీ బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
అచ్చా, బ్లౌజు మళ్ళీ మనకి పళ్ళు కలర్ ఇస్తారు కదా.
ఎస్, పళ్ళు డిజైన్ బ్లౌజ్,
అచ్చా,
this is blouse ఇలా వస్తుంది.
blouse కూడా అలా వచ్చింది. వా, ఎంత బాగుంది శారీ,
చీర అంతా చెక్స్, బ్లౌజ్ అంతా వచ్చేది ప్రింటెడ్. ఇది వచ్చి six thousand three ninety five
చాలా బాగుందండి. సిక్స్ థౌజండ్ త్రీ నైంటీలో వస్తుంది, చాలా బాగుంది.
ninety five.
ఇది కూడా చాలా బాగుంది.
చూడండి మంచి లీవ్స్.
వా, సూపర్ డిజైన్ అసలు. కలర్ కూడా చాలా బాగుందమ్మా, కలర్ చాలా బాగుందండి. హ్యాండ్లూమ్ శారీస్ అసలు వీడియోలో ఈరోజు రెండు శారీస్ కూడా చాలా బాగున్నాయి.
ఇది off off design madam.
Dupion handloom పట్టు కూడా మీరు రా మ్యాంగో పట్టు శారీస్ పదివేలు పదిహేను వేలు డిజైన్ నచ్చి సరే ఎందుకు ఇప్పుడు అని తీసు తీసుకోలేదు అనుకోండి, ఒకవేళ అంత బడ్జెట్ వద్దు అనుకునే వారికి అవి చాలా బాగా సెట్ అవుతాయండి. ఇప్పుడు వచ్చే శుభకార్యాలకి కట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చి ఏంటంటే ప్యూర్ సిల్క్, తర్వాత ప్యూర్ సిల్క్లో హైయెస్ట్ ఇంకా ఇంక ఇవన్నీ హండ్రెడ్ కౌంట్లో ఉంటాయి. అంటే మనకి టస్సర్కి వెళ్ళిపోతుంది. ప్యూర్ సిల్క్ టస్సర్ అన్ని ఫ్యాబ్రిక్స్ ఒకటే, అందులో ఫినిషింగ్ని బట్టి అలా అలా ఇంకా స్మూత్గా కొంచెం గ్రామ్స్ తగ్గుతున్న కొద్దీ అది ప్యూర్ సిల్క్లోకి వెళ్ళిపోతుంది. ఆ డిజైన్స్ చాలా బాగున్నాయి, ఇవి బాగున్నాయి. ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలన్నా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చండి. చాలా బాగున్నాయి నాగార్జున. ఎప్పుడైనా సరే ఇలా కొత్త వెరైటీ ఏది వచ్చినా ఒక్క ఫోన్ కొడితే చక్కగా నేను వచ్చి మంచి వీడియో చేసి మా సబ్స్క్రైబర్లకి అందిస్తాను.
Okay madam, okay.
Sakhi the house of Kanchi weaves Patny centre నుంచి ఇవి చూపించానండి. సఖీ వారి అన్ని బ్రాంచుల్లోనూ ఉంటాయి, కాకపోతే కలర్ ఉండకపోవచ్చు, ఇంకొక డిజైన్ ఉండొచ్చు, డిజైన్స్ చేంజ్ అవుతాయి కదా, అది దాన్ని బట్టి మీరు చక్కగా చూసుకుని తీసుకోవచ్చు.
డిజైన్స్ చేంజ్ అవుతాయి మేడం, బట్ అన్ని వెరైటీస్ ఉంటాయి, కలర్ కాంబినేషన్ చేంజ్ అవుతాయి అలా.
Thank you so much.